హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వచ్చేసి మేమైతే పోచంపాడ్ బ్యాక్ వాటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. మా పిల్లలైతే వెళ్దాం వెళ్దామని సతాయిస్తే సరే ఓకే అని అనేసి వెళ్తున్నాం అన్నమాట. పొద్దున్న పొద్దున్నే లేచి రెడీ అయిపోయారు వాళ్ళు. ఇంకా స్టార్ట్ అవుతున్నాం, అక్కడికి వెళ్ళాక చూపిస్తా.
ఒక ఊరు దగ్గర ఆపాము. ఇక్కడ ఒక పెద్ద హనుమంతుడు ఎట్లున్నాడు చూడండి, ఎంత బాగుందో చూడండి. తాటి చెట్లు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, కళ్ళు సూపర్ ఉంటది ఇక్కడ. చూడండి, మేము గాదేపల్లి ఊరు దాటిన తర్వాత లోపలికైతే వెళ్తున్నాం, దగ్గరికి వచ్చేసాము. మట్టి రోడ్ ఉంటది, కొంచెం మెల్లిగా వెళ్ళాలి. చూడండి రోడ్ ఇట్లుంది, బానే ఉంది, వెళ్ళొచ్చు.
చూడండి, ఇంకా వచ్చేసాం కదా పోచంపాడ్ బ్యాక్ వాటర్ దగ్గరికి అయితే. ఇక్కడ రాగానే ఒక టెంపుల్ అయితే ఉంది, శివాలయము. శివాలయం పక్కకి రామాలయం కూడా ఉంది. ఇంకా దర్శనం చేసుకుందాము. చేసుకొని ఇంకా లోపలికైతే వెళ్దాము. దర్శనం అయిపోయింది కదా, ఇప్పుడైతే ఇక్కడ వెనకాల ఒక మేడిపండు చెట్టు ఒకటి ఉంది. అది కోసి చూద్దాం ఎట్లుంది ఏంటి అని చెప్పేసి. చూడండి, ఒకటి కోసి చూద్దాం ఎట్లుందని. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే చాలా కోసుకొని తినేవాళ్ళము. మా ఊర్లో చాలా చెట్లు ఉన్నాయి, మేము ఆడుకుంటూ ఆడుకుంటూ చాలా కోసుకొని వచ్చేవాళ్ళము. ఇంకా ఇది ఒకటి ఫైనల్లీ ఒకటైతే అందింది. ఇంకా చూద్దాం ఎట్లుందని. చూస్తే మొత్తం లోపలన్నీ పురుగులే ఉన్నాయి. చూసి ఆనందించాల్సిందే అంతే, తినలేము. ఇంకా స్టార్ట్ అయిపోదాం, లోపలికి వెళ్దాం. మా చూడండి, ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం కదా. చూడండి, మా ఆయన అయితే కార్ డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇంకెళ్దాం లోపలికి. లోపలికి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా పచ్చగా గడ్డి ఉంది కదా, రోడ్డుకి అడ్డంగా చిన్న చిన్న పక్షులు అవి పిట్టలు అన్నీ అడ్డొస్తున్నాయి అన్నమాట. దగ్గరికి వెళ్ళిన దాకా అవి అసలు లేవట్లేదు. ఇంకా మెల్లిగా వెళ్ళాలి చూసుకుంటూ. ఇంకెళ్దాం లోపలికి రండి. చూడండి ఎంత బాగుందో లోపల పచ్చగా ఈ గడ్డి అంతా, అసలు ఏమన్నా ఉందా ఈ ప్రకృతి అందాలు, అసలు భలే ఉందండి. ఆహా, వస్తే వెళ్ళబుద్ధే అవ్వదు అంత.
జింకలు కూడా వస్తాయి సాయంత్రం వస్తే ఇక్కడైతే. మేము ఒకసారి లాస్ట్ టైం వచ్చినప్పుడు మాకు చాలా జింకలు కనిపించాయి. ఇప్పుడైతే ఏమో డౌటే, కనపడవు. చూస్తే మాత్రం భలే ఉంది. చూడండి, చిన్న చిన్న పక్షులు అయితే రోడ్డుకి మంచిగా రోడ్డు మీద ఆడుతూ అసలు లేవట్లేదు. కనిపిస్తున్నాయో లేదో మీకు. వస్తున్నాయి.
అబ్బా పెద్ద కొంగలు ఉన్నాయి చూడండి. వీడియోలో వస్తున్నాయో లేదో, ఎగిరిపోతున్నాయి అవి. ఎంత పెద్దగా ఉన్నాయో
Flamingo, flamingo.
చూడండి. వాటర్ కనిపిస్తుందా? అది ఎగిరిపోతుంది, ఎంత పెద్దగా ఉందో, వెళ్ళిపోయింది. కనిపిస్తున్నాయా చూడండి, ఎంత బాగుంది చూడండి.
చూడండి ఇంకా వచ్చేసాము కదా. పెద్ద పెద్ద బర్డ్స్ ఉన్నాయి ఇక్కడైతే వాటర్ దగ్గరనే. అవి ఎంత బాగా ఆడుకుంటున్నాయో. వాటిని చూసి మా పిల్లలు కారు ఆపక ముందే వెళ్ళిపోతున్నారండి దిగేసి. ఇంకా పరిగెడుతున్నారు. వాళ్ళ ఆనందం చూడండి ఎంత ఆనందంగా పరిగెడుతున్నారో వాళ్ళు. ఇంకా సండే ఇట్లా తీసుకొస్తే పా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు పిల్లలు. ఇంకా అప్పుడప్పుడు ఇలా వచ్చి వెళ్తే బాగుంటుంది పిల్లలతోని. చూడండి
ఆనందంగా ఉంది చూస్తుంటే, అసలు సూపర్ ఉంది.
ఆనందంగా పరిగెడుతున్నారో వాళ్ళు.
ఈ పక్షులు అయితే మమ్మల్ని చూసి అవి ఎగిరిపోతున్నాయి.
ఇంకా సండే ఇట్లా తీసుకొస్తే పా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు పిల్లలు.
వాటి దగ్గరికి వెళ్దాం అంటే వెళ్ళిపోతున్నాయి, పెద్ద పెద్ద ఉన్నాయి అవి.
ఇంకా అప్పుడప్పుడు ఇలా వచ్చి వెళ్తే బాగుంటుంది పిల్లలతోని. చూడండి చూడండి అవి దగ్గరికి వెళ్తూ ఉంటే ఇంకా దూరం దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాయి. అసలు ఏమన్నా ఉన్నాయా అవి ఎంత పెద్ద పెద్దగా ఇక్కడ వాటర్ దగ్గర. అసలు వాటిని చూస్తుంటే ఆనందం సరిపోతలేదండి అసలు. ఇంకా మేమైతే టిఫిన్ కూడా ఇక్కడే చేసేస్తున్నాం అనమాట. ఇంటి దగ్గర అయితే చేయలేదు, పిల్లలు అక్కడే వెళ్ళి తిందామని అంటే మేము ఇక్కడే తీసుకొచ్చేసాము. ఇంక ఇక్కడ మంచి వాతావరణం ఉంటుంది కదా, అందుకే ఇక్కడ కూర్చొని తిందాం మమ్మీ అని అంటే సర్లే అని ఇక్కడే తీసుకొచ్చేసాము.
చూడండి, మేము బోటు చిన్న చేపలు పట్టే బోటు మీద అయితే కూర్చున్నాము. చేపలు పట్టడానికి వెళ్తున్నాం అందరం లోపలికి. ఇప్పుడు వెళ్తాము లోపలికి, చేపలు పట్టుకొని వస్తాం.
చూడండి, టిఫిన్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇంకా మా ఆయన అయితే చేపలు పట్టడానికి వెళ్తా అని లోపలికి వెళ్దామని ట్రై చేస్తున్నాడు అనమాట. నా కోసం పెద్ద పెద్ద చేపలు అయితే పట్టుకొస్తాడంట. అదేంటి ఇక్కడ బోట్స్ అయితే ఉన్నాయి. మా పిల్లలు ఇంకా దీంట్లో కూర్చుందాం మమ్మీ అంటే మేము వాళ్ళకైతే అడిగామన్నమాట, ఎవరిని చేపలు పట్టే వాళ్ళని. వాళ్ళు పక్కకున్నారు, మేము video లో చూపించలేదు వాళ్ళకి. ఇంకా ఏమంటారు, కొంచెమే వాటర్ ఉన్నాయి కాబట్టి ఇంకా మేమైతే చూడండి కొంచెమే వాటర్ ఉన్నాయి కాబట్టి పిల్లలైతే ముగ్గురు కూర్చున్నారు వాటర్లో బోటు మీద. వాళ్ళ అన్నయ్య అయితే వెనక నుంచి తోస్తున్నాడు అనమాట. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు, ఏదో నిజంగానే బోట్ మీద ప్రయాణం చేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నారు వాళ్ళు. ఇంకా మేము కూడా వెళ్తున్నాము, మా ఇద్దరు పాపలు నేను లోపలికైతే. చూడండి ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్దాము. చూడండి మా పెద్ద బాబు కూడా ఇంకా బోటు నేను కూడా ట్రై చేస్తాను పిన్ని అని అంటే మేము ఒప్పుకున్నామండి. ఇంకా చేపలు పట్టే వాళ్ళు కూడా పక్కకే ఉన్నారు కాబట్టి భయం అనిపించలేదు. వాళ్ళు లేకపోతే ఎవరు కూడా ట్రై చేయొద్దు. ఇంకా లోపలికైతే వెళ్ళట్లేదు, కొనలు కొనలే చేస్తున్నాడు. చాలా బాగా ఎంజాయ్ చేశాడు వాడు. నెక్స్ట్ వచ్చేసి తీసుకొచ్చిన పేపర్ ప్లేట్స్ కానీ ఏవైనా సరే రిటర్న్ తీసుకెళ్ళి డస్ట్బిన్లో అయితే పడేయండి. చాలామంది ఏం చేస్తున్నారు అని అంటే ఇంకా బియర్ బాటిల్స్ అవి ఇవి అన్నీ గ్లాస్ బాటిల్స్ అవన్నీ ఇక్కడ పడేసిపోతున్నారు. ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది వచ్చే వాళ్ళకు కూడా. ఇంకా నడుస్తూ ఉంటారు కదా, కాళ్ళకు గుచ్చుకోవడము చేయడము అవన్నీ అవుతూ ఉంటాయి. దయచేసి రిటర్న్ తీసుకెళ్ళి డస్ట్బిన్లో అయితే పడేయడానికి ట్రై చేయండి.
వావ్, ఎంత బాగున్నాయి అసలు. వైట్ కలరు, అన్ని కలర్స్ ఉన్నాయి వాటిలో.
What is on కాడ మమ్మీ
వావ్, ఏమన్నా ఎగురుతున్నాయి అవి, ఎంత బాగున్నాయో చూడండి. మేము అంత దగ్గర దగ్గర వెళ్తా ఉంటే అవి మళ్ళీ
చూడండి, బోటు ప్రయాణం అవి ఇవి అన్నీ అయిపోయాయి. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా పక్షులు ఎక్కడ ఉంటే అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తున్నారండి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మేము సాయంత్రం ఫోర్ ఫైవ్కి అట్లా వచ్చినామన్నమాట. ఈ లాస్ట్ టైం వచ్చినప్పుడు జింకలు అవన్నీ కనిపించాయి. ఇప్పుడైతే పొద్దున్నే వచ్చాం కాబట్టి ఏం కనబడట్లేదు. ఇంకా పిల్లలైతే ఈ గ్రాస్ని చూసి అసలు దాంట్లో ఆడుకోవడము, కింద బొర్రి ఆడ అసలు మొత్తం ఇట్లా బొర్రుకుంటూ ఆడుతున్నారు ఆ గ్రాస్లో. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. దాంట్లో పడుకొని లేచి ఆడుకుంటా దుంకుకుంటా అసలు ఏమన్నా ఎంజాయ్ చేస్తున్నారా. ఇట్లా సండే సండే పిల్లల్ని తీసుకొస్తే చాలా బాగా ఆడుకుంటారు. ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్దాం, ఇంకో దగ్గరికి. గ్రాస్లో ఆడుకునే ముందు ఫస్ట్ ఏమన్నా ఉన్నాయా ఏంటా అని చెక్ చేసి మరి ఆడుకోండి పిల్లలతో. లేకపోతే ఏమన్నా ఉంటాయి అందులో, పచ్చగా ఉంటుంది కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగా. ఇంకా చూడండి ఈ కొమ్మ.
వావ్, ఎగిరిపోయాయి.
అబ్బా చూడండి ఎంత దగ్గరగా వచ్చామో. అవి వస్తుంటే ఎగిరిపోతున్నాయి. చూడండి, పక్షులు అయితే అనుకుంటున్నాయచ్చు మేము అవి ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాము అని చెప్పేసి. ఇంకా వెళ్ళబుద్ధి అవ్వట్లేదు కానీ ఇంకా వెళ్ళిపోతున్నాము. నా video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.